హాయ్ అండి, welcome to Janu Goud channel. Please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
Welcome to Janu Goud channel. మా అత్తమ్మ వాళ్ళు దిల్సుఖ్ నగర్లో ఉంటారని చెప్పాను కదా, హోమ్ టూర్ చేస్తున్నా చూడండి. వాళ్ళు రెంటా ఓనా అనేది చెప్తాను చూడండి. ఇక్కడ కింద 4 ఫ్యామిలీస్ ఉంటారండి బిల్డింగ్లో, పైన 2 ఫ్యామిలీస్ ఉంటారు. మా అత్తమ్మ వాళ్ళు పైన ఉంటారు. నేను మెట్ల ద్వారా వెళ్తున్నానండి. ఇది ఓల్డ్ బిల్డింగు, అంటే ఇండివిజువల్ హౌస్ అండి, అపార్ట్మెంట్ అయితే కాదు. మెట్ల ద్వారా వెళ్తున్నా చూడండి.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
పైన 2 ఫ్యామిలీస్ ఉంటారండి. ఫస్ట్ మా అత్తమ్మ వాళ్ళు ఉంటారు. ఇదే మా అత్తమ్మ వాళ్ళది. పైన అంటే ఇది పెంట్ హౌస్ అంటారు, పైన పెంట్ హౌస్ లాగా ఉంటుంది. ఇది రెంటెడ్ హౌస్ అండి, ఓన్ హౌస్ అయితే కాదు. మా అత్తమ్మ వాళ్ళు తీసుకున్నది 2 రూములు అన్నట్టు. ఇది ఏమో బెడ్రూము. అన్ని చిందరవందరగా ఉన్నాయి. హైదరాబాద్లో రూమ్ దొరకడమే చాలా కష్టం. రెంట్ చాలా బాగా చెప్తున్నారండి. అపార్ట్మెంట్లోనైతే 10,000 ఎబోనే చెప్తున్నారు. కాబట్టి ఇండివిజువల్ హౌస్ తీసుకుంది బెటరు. ఇక్కడ మా మామయ్య వాళ్ళు వర్క్ చేస్తారు. మా మామయ్య ఇంత చిందరవందరగా ఉందనుకోకండి, ఈ చిన్న రూములో సర్దుకోవడమే చాలా కష్టము. మన ఇంటికాడ లాగా ఉండదు, ఊర్లో లాగా. చూడండి, ఇది ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్తే కిచెన్ అండి. ఇది కిచెన్ రూము చూడండి. ఇక్కడ దేవుని ఫొటోస్ పెట్టుకున్నాము. తర్వాత ఇటు కిచెన్ వచ్చింది. ఈ ఓల్డ్ బిల్డింగ్ రిపేర్లోనే ఉన్నాయి, చాలా రిపేర్స్ ఉన్నాయి. సింక్ కాడ ప్రాబ్లమే ఉంది చూడండి.
Oh my God.
ఇది కిచెన్ రూము. మేము ఎక్కువ సామాన్ తీసుకొచ్చుకోలేరు మా అత్తమ్మ వాళ్ళు. కొన్ని రోజులు ఉందామని వచ్చారు హైదరాబాద్కి. చూడండి, బాగా ఏం సామాన్ తీసుకొని రాలేరు. ఇవి వంట సామాన్ అండి. చూడండి, పప్పులు ఉప్పులు అన్నట్టు. ఇది సెల్ఫ్లా. ఇటు సైడ్ వెళ్తే వాష్రూమ్ అండి. బయటనే వాష్రూమ్స్ ఉన్నాయి. ఇది ఇండివిజువల్ హౌస్ కాబట్టి వాష్రూమ్స్ అన్నవి బయటనే ఇస్తారు. చూడండి, ఇటు ఇది కిచెన్ రూము. చాలా పెద్దగా ఉన్నాయి, స్పేస్ కూడా బాగుంది. ఎంతమంది వచ్చినా ఉండొచ్చు అని తీసుకున్నారు.
చూడండి, మీకు ఈ వీడియో విట్ట నచ్చితే ఒక like and share and comment అయితే చేయండి. ఇవి వాష్రూమ్స్ అండి. ఇండివిజువల్ హౌస్కి అటాచ్ బాత్రూమ్స్ వస్తాయి. ఇట్లకెళ్ళి కొంచెం స్పేస్ ఉంటుంది, ఇట్లా వెళ్ళొచ్చండి. చూడండి ఎలా ఉన్నాయో, పక్క పక్కకే బిల్డింగ్స్ ఉన్నాయి. ఒకరి వాయిస్ ఒకరికి వినబడవి. కానీ మన పల్లెటూరు బెటరా, సిటీ బెటరా, మీరే కామెంట్ చేయండి. ఇది బాల్కనీ అండి. పక్క వాళ్ళు చాలామంది పిల్లలు ఆడుకుంటున్నారు. కింద పిల్లలు వచ్చి పైన ఆడుకుంటారండి. మీకు సిటీ ఇష్టమా, పల్లెటూరు ఇష్టమా కామెంట్ చేయండి. మా అత్తమ్మ వాళ్ళ రెంట్ ఎంతనో కూడా కామెంట్ చేయండి. కామెంట్లో చెప్తాను నేను రెంట్ ఎంత అని. హైదరాబాద్లో మీరు కూడా ఇండివిజువల్ హౌసెస్లో రెంట్కుంటున్నారా? ఉంటే ఆ కష్టాలు ఎలా ఉంటాయో మీకు తెలిసే ఉంటాయి. తెలిస్తే ఇట్ట కామెంట్ చేయండి. మీకు పల్లెటూరు ఇష్టమా, సిటీ ఇష్టమా కూడా కామెంట్ చేయండి. మీకు సిటీ ఇష్టమా, పల్లెటూరు ఇష్టమా అని కూడా కామెంట్ చేయండి. కానీ సిటీలో ఉండలేమండి, పల్లెటూరే బెటర్ నాకు తెలిసి అయితే.